పామూరు మండలం దోబగుంట్లలో త్రిబుల్ IT శంకుస్థాపన కోసం CPM ఆధ్వర్యంలో డిసెంబర్ 1న పాదయాత్ర నిర్వహించబడనుంది. పాదయాత్ర పాలమూరులో ప్రారంభమై దివిపాలెం, కొత్తపల్లి, కాటంవారిపల్లి, దోబగుంట్ల, అనుమకొండ గ్రామాలను పక్కదారి తీస్తూ ముగుస్తుంది. 4000 కోట్ల రూపాయల వెలుగొండ ప్రాజెక్టు నిధులు కేటాయించి పూర్తి చేయాలని, మోపాడు రిజర్వాయర్ను ప్రాజెక్టులో చేర్చి గ్రామాలకు నీళ్లు అందించాలని ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు కోరుతున్నారు. CPM మండల నాయకులు పాదయాత్ర విజయవంతం చేయాలని కోరుతున్నారు.
విద్య అనేది ప్రభుత్వ విద్యా కేంద్రం ఒకటి కూడా లేదు. కనీసం డిగ్రీ కాలేజీ కూడా లేనటువంటి మన ప్రాంతానికి TribalIT రావడం అనేది గొప్ప విషయం. కానీ గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే భూమి పూజ చేశారో ఈరోజు దాన్ని వేరే చోటికి మార్చాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని ఖండిస్తూ CPM పార్టీ ఆధ్వర్యంలో 1వ తేదీ డిసెంబర్ 1న పాదయాత్ర ప్రారంభమవుతుంది. ఉదయం బయలుదేరిన పాదయాత్ర దోబగుంట్ల TribalIT శంకుస్థాపన ఆ స్థలం వరకు వెళ్ళి అక్కడే వంట వార్పు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పామూరు మండల ప్రజానీకం, విద్యార్థులు, యువజనులు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా ఈ యొక్క CPM పార్టీ చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమ ప్రోత్సాహాన్ని అందించి సహకరించి జయప్రదం చేయగలరని చెప్పి కోరుకుంటున్నాం.